మా అమ్మాయిని కాపాడిన దేవుడు మీరు అంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కలెక్టర్ రావిరాల మహేష్ కుమార్కు కృతజ్ఞతలు తెలిపిన నకిలీ ఏజెంట్ బాధితురాలు సుహాసిని కుటుంబ సభ్యులు. మస్కట్ దేశం నందు నకిలీ ఏజెంట్ చేతిలో చిక్కుకున్న అమలాపురం మండల పరిధిలోని వడ్డీగూడెంకు చెందిన బొంతు సుహాసిని ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటుందని ఆమె భర్త బొంతు కొండలరావు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా సెంటర్ ఫర్ మైగ్రేషన్ ఆశ్రయించి స్వదేశానికి తన భార్యను సురక్షితంగా తీసుకురావాలన్న విన్నపంపై స్పందించిన కలెక్టర్ వెంటనే Konaseema centre for migration nodal అధికారి కె మాధవిని భారత విదేశీయ రాయబార సంస్థ ద్వారా సంప్రదింపులు జరిపి స్వదేశానికి తీసుకురావాలని ఆదేశించారు. జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు నోడల్ అధికారి కె మాధవి మాట్లాడుతూ బొంతు సుహాసిని మస్కట్లో చిక్కుకుందని, ఒక నకిలీ ఏజెంట్ ఈ ఏడాది మార్చి నెలలో ఉపాధి నిమిత్తం బొంతు సుహాసినిని మస్కట్ పంపించారని, వెళ్లినప్పటి నుంచి చిత్రహింసలు అనుభవిస్తుందని అధికారులు గుర్తించి భారత విదేశీ రాయబార మంత్రిత్వ శాఖ సహకారంతో తిరిగి రప్పించే ఏర్పాట్లు చేపట్టి స్వదేశానికి సురక్షితంగా చేర్చడం జరిగిందని నోడల్ అధికారి మరియు డిఆర్ఓ కె మాధవి, సమన్వయ అధికారి జి రమేష్ తెలిపారు.
అంటే అక్కడ ఓన్లీ జస్ట్ కుకింగ్ అమ్మా, ఇంట్లో వర్క్?
మొత్తం work.
So cleaning everything. Okay.
మా పిల్ల మాకు దక్కుతుందని మేము అనుకోలేదండి సార్. ఇంకా నానా మాటలుగా ఇక్కడ అండి నాకు తెలిసిన ఆయన ఒక ఆయన ఉన్నారండి సార్, ఇలాగ ఉన్నదని చెప్పానండి.
అండి, నా పేరు బొంతు సుహాసిని అండి. అంబేద్కర్ కోనసీమ జిల్లాకి అమలాపురం అండి నాది. అలాగే నేను మస్కట్ వెళ్ళానండి మార్చిలో. అలాగే 2 నెలలు బాగానే చూసారండి. తర్వాత నుంచి నన్ను కొట్టేవారండి. నన్ను కొట్టేసి అలాగే ఫోన్ కూడా ఇచ్చేవారు కదండి. నాకైతే చాలా భయం వేసేసేదండి. అలాగే మా అమ్మగారికి ఇన్ఫర్మేషన్ చేశానండి నేను. అలాగే ఆ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళమని ఎవరో చెప్పారంటండి. కలెక్టర్ ఆఫీస్ నుంచి మా అమ్మగారికి ఫోన్లు అవి వస్తే నన్ను తీసుకెళ్ళినాము కూడా చాలా కంగారు పడి వాళ్ళు పాస్పోర్ట్ ఇవ్వలేదండి. చానాళ్ళు కూడా పాస్పోర్ట్ ఇవ్వకపోతే డబ్బులు కట్టారండి. డబ్బులు కట్టిన తర్వాత అలాగే పాస్పోర్ట్ ఇచ్చారండి. అలాగే నేను మొన్న ఆదివారం ఇంటికి వచ్చేసానండి. మన కలెక్టర్ గారికి నా నమస్కారం అండి.
మా పేరండి పరమటి సీత మహాలక్ష్మి అండి. నాకు నలుగురు అమ్మాయిలండి. అమ్మాయిల్లో వాళ్ళకి ఏ సాగత లేదండి, ఏ స్తోమత లేదని ఏదో బయటికి వెళ్తే ఏదో ఇల్లు కట్టుకుంటారని సంతోషంతో పంపించానండి. నమ్మిన మనిషి అనేసేసింది. అక్కడ తీసుకెళ్ళిన తర్వాత ఆవిడ మంచి ఇంట్లోనే పెట్టిందండి. తర్వాత అక్కడ తీసుకెళ్ళి 2 నెలలు బాగానే చేసుకుందండి. అక్కడ నుండి ఇంట్లో కొట్టడం తిట్టడం కింద ఉన్నదండి. ఎలాగో ఫోన్ కూడా తీసేసుకున్నారండి. మధ్యవర్తి చేస్తే ఆవిడ ఫోన్ ఇచ్చేది కాదండి. అమ్మ నీకు దండం పెడతాను, నా పిల్లని నాకు చేర్చమ్మని చెప్పి దండాలు పెట్టినా ఏదో వారానికి ఒకసారి వెళ్తే అక్కడ ఆవిడ కూడా నన్ను ఇక్కడికి రావద్దని చెప్పి మేడం గెంటేసిందండి. ఫోన్ తీసేసుకున్నదండి అమ్మాయి దగ్గర. మాకు ఏ సమాధానం తెలిసేది కాదండి. ఎలాగుందని అంటే మా వాళ్ళందరూ చేస్తే బాగానే ఉన్నదమ్మా, ఏంటమ్మా కంగారు పడిపోతున్నారు అన్నట్టుగా చెప్పేదండి మధ్యవర్తి ఆవిడ. ఆవిడ పేరు దుర్గండి అని చెప్పి సరేలే బాబు పిల్ల ఏమైపోతుంది అమ్మ ఫోన్ చేస్తున్నారు కానీ పిల్ల మాట్లాడదామంటే ఆవిడ పక్కన ఉండేదండి. పిల్ల ఏం చెప్పేది కాదండి మాకు. సరే అయ్య బాబు ఏంటమ్మా అని అంటే కళ్ళు సైగ చేసేదండి. ఏమైపోతుందో పిల్లని, నరాల వీక్నెస్ కూడా వచ్చేసిందండి, పడిపోయేదండి. దానివల్ల మాకు భయం వేసేసండి. ఏంటమ్మా అని మాకు తెలిసిన ఒక ఎల్ఎస్ ఏజెంట్ గారు ఉన్నారండి. ప్రార్థనకి వెళ్తే అక్కడ కలిశారు. కలితే బాబు ఇలాగున్నది అని చెప్పానండి రమేష్ గారు అన్నాను. అమ్మ మీరు ఎందుకని అలా బాధపడిపోతున్నారు, మన కలెక్టర్ గారు న్యాయం చేస్తున్నారు ఇతర దేశాలు వెళ్ళిన వాళ్ళందరికీ, అందుకని ఒకసారి రేపు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి మీరు అన్నారండి. సరిగ్గా వెళ్తుంటోటే అక్కడ రమేష్ గారు ఉన్నారండి. నమస్తే అండి సార్ అని చెప్పేసి అంటే, ఏంటమ్మంటే ఇలాంటి పని సార్ అని చెప్పానండి. మ్యాటర్ రాసుకున్నారండి. తర్వాత మళ్ళీ మా అల్లుల్ని వీళ్ళని తీసుకుని ఓ రేతులు చేసామండి. చేస్తే ఇటు అటు అనేసి గట్టిగా మాట్లాడిందండి ఆవిడ. ఇంకా బాబా పిల్ల ఏదో అయిపోయింది బాబా, ఈవిడ ఏం చెప్పాలి మనకు సమాధానం అని ఆవిడ మా అల్లుడిని తీసుకుని నేను కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి, కంప్లైంట్ ఇచ్చానండి. ఇచ్చాక ఒక నెల అన్నది, 2 నెలలు అన్నదండి. ఇంకా అలా కాకుండా డబ్బు కట్టేయమని పంపించేస్తాను అందరూ 2,50,000 అడిగిందండి ఆవిడ. పిల్లదేమో 2 నెలల జీతం అక్కడ ఉందండి. అలా కాదని చెప్పి నాకే భయం వేసండి. ఓ 50,000 ఇచ్చిండి. అక్కడికే 1,50,000 అవ్విందండి. అప్పుడు నా పిల్లని నాకు అందజేయండి బాబా, మీకు దండం పెడతానంటే మేడం గారు, రమేష్ గారు ఈ అందరూ కూడా నాకైతే చాలా హెల్ప్ చేశారండి, చాలా సాయం చేశారండి. ఏంటి నాకు ఒక ధైర్యంగా నిలబడ్డానండి కేసు ఎట్టు వచ్చిన తర్వాత నా పిల్ల నాకు వస్తుందని. అందుకని చెప్పేసండి మన కలెక్టర్ గారు మన కోనసీమ జిల్లా అంబేద్కర్ ఊరికండి మనకు ఎంతో సహాయం చేశారండి ఆయన. చాలా మంది బాగుపడాలండి ఆయన వల్ల. అందుకని మాకు ఇది తెలిసిన మట్టుకే చెప్పామండి. మరి.